నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
కుబీర్ గ్రామంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు ఈరోజు కుబీర్ గ్రామంలోని శ్రీ విఠలేశ్వర మందిరంలో తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదున ఉదయం పది గంటలకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సభ్యులు గణవేష్లో పాల్గొని ఉత్సవాలను అంగరంగ వైభవంగా విజయవంతం చేయాలని ఆర్ఎస్ఎస్ జిల్లా స్థాయి కార్యవర్గ సభ్యులు పిలుపునిచ్చారు.
ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా కుబీర్ గ్రామంలోని శ్రీ విఠలేశ్వర మందిరం నందు నవంబర్ తొమ్మిదవ తేదీన ఉదయం పది గంటలకు పద సంచలన్ కార్యక్రమం అనేటువంటిది ఉన్నందున మరి కుబీర్ మండలంలోని పలు విలేజ్ పలు గ్రామాలలో మా గురువు గురువుగారైనటువంటి నాగమణి లింగన్న గారి సమక్షంలో పలు యువకులకు, గ్రామస్తులకు కలుస్తూ గణవేష తీసుకోవాలని కొలతలను తీసుకుంటూ మరి ఆ యొక్క అత్యధిక సంఖ్యలో పాల్గొనే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతున్నది. కాబట్టి దేశ సమగ్రతకు, ఐక్యతకు, అభివృద్ధికి పాల్ పాల్పడే పాల్పడేటటువంటి ఆర్ఎస్ఎస్లో అధిక సంఖ్యలో ప్రజలు, గ్రామస్తులు, యువకులు, మహిళలు పాల్గొని మీ వంతు సహకారాన్ని అందించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా గణవేష కావాలనే ఆసక్తి ఉన్నటువంటి వారు Boyidi Abhishek nine seven zero one five two two double six four, Nitin Reddisetti double nine one two eight two three eight seven eight అనేటటువంటి ఫోన్ నంబర్లకు ఫోన్ చేసి మీ యొక్క కొలతలను ఇచ్చి గణవేష తీసుకోవాల్సిందిగా.